ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం గత లెక్చర్లో కూర్మం తాలూకు సింబాలిజం గురించి మనం చెప్పుకున్నాము. ఈ కూర్మం తాబేలు ఆకారంలో ఉండేటటువంటి నక్షత్ర మండలాలు, ఉత్తర దక్షిణ ధృవాలు ఒక డిప్పలాగా మనం ఊహించుకుంటే ఆ డిప్పుని మనం తాబేలు తాలూకు పై డిప్పుగా అనుకుంటున్నప్పుడు ఆ పై డిప్ప వెంబడి ఉన్నటువంటి నక్షత్ర మండలాలు, అంటే డిప్ప అంటే మన కంటికి కనిపించేటటువంటి హొరైజన్ అనే ఆకాశంలో కనిపించే హొరైజన్ అని అనుకోండి. హొరైజన్ అనేది ఉపయోగించలేదో తెలియదు కానీ నాకు ఒక డిప్పలాగా మనకు కనిపిస్తుంటుంది కదా, దాని గురించి చెప్పారు. ఇక్కడ మనకి అర్థం కావాల్సినటువంటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను కూడా గత లెక్చర్లో కూడా ప్రస్తావించాను, మాస్టర్ గారి తాలూకు భాగవత రహస్య ప్రకాశంలో ఈ సౌర మండలాలకు సంబంధించినవి కానీ ఈ కూర్మం కానీ వీటి గురించినటువంటి చాలా వివరణ ఆయన ఇచ్చారని నేను మీకు చెప్పాను. ఆయన లెక్చర్స్లో చాలా మాటలు నేను విన్నాను. bhagavatham లో కూడా ఖచ్చితంగా ఆయన ఇచ్చే ఉంటారు, ఒకసారి అది కూడా మీరు పరిశీలించుకోండి. ఇక్కడ ఈ వివరణ ఏదైతే ఉన్నదో ఈ రకమైన సాంకేతిక పరమైనటువంటి సింబాలిక్ ఎక్స్ప్లెనేషన్ ఉంది కదా, ఇది మనకి భారతీయమైనటువంటి గ్రంథాలు ఎక్కడ కూడా మనకి కనిపించదు. అంతవరకు నేను మీకు చెప్పగలను. రెండవది, madam blavatsky రాసినటువంటి ఐసిస్ అన్వీల్డ్ కానీ లేకపోతే సీక్రెట్ డాక్టర్లో కానీ అట్లాంటి గ్రంథాలు అక్కడక్కడక్కడ ఆవిడ ప్రస్తావన చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మాస్టర్ గారు రాసినటువంటి స్పిరిచువల్ అస్ట్రాలజీలో ముఖ్యంగా ఇందులో ఉన్న కొన్ని కాన్సెప్ట్స్ మీకు ఈసోటిక్ అస్ట్రాలజీలో కూడా కనిపించవు. ఈసోటిక్ అస్ట్రాలజీలో కనిపించినటువంటి కాన్సెప్ట్స్ ఆ బ్యాక్గ్రౌండ్ అంతా డిఫరెంట్. స్పిరిచువల్ అస్ట్రాలజీలో మాస్టర్ గారు తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ఈ సింబాలిజం కూడా డిఫరెంట్. అంటే డిఫరెంట్ అంటే అవి వేరు ఇవి వేరు అని కాదు. ఆయన ఒక డైమెన్షన్లో ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. మాస్టర్ గారు ఆ డైమెన్షన్కి ఫర్దర్ డైమెన్షన్ ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అది మనం అర్థం చేసుకోవాలి. madam blavatsky రాసినటువంటి సీక్రెట్ డాక్టర్ ఐసిస్ అన్వీల్డ్ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకొంచెం సులువుగా అర్థం చేసుకునే విధానాన్ని Alice A Bailey ద్వారా Djwal Khul మహర్షి ఆ గ్రంథాలు మనకు అందించారు. మాస్టర్ గారు ఏం చేశారన్నట్లయితే madam blavatsky రాసినటువంటిది, దాని తర్వాత Alice A Bailey రాసినటువంటివి తీసుకుని దానికి భారతీయమైనటువంటి శాస్త్రాలు కానీ, వేదాలు కానీ, లేకపోతే పురాణాలు కానీ, భారతీయమైన ఖగోళ శాస్త్రం కానీ, ఖగోళ శాస్త్రం అస్ట్రానమీ వేరు, భారతీయమైన ఖగోళ శాస్త్రం వేరు. ఖగోళ శాస్త్రానికి జ్యోతిష శాస్త్రానికి ఒక సంబంధాన్ని, సమన్వయాన్ని ఏర్పరిచి మాస్టర్ గారు ఆ లోతు లోతుల్లోనికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి అంశాలు కాబట్టి ఇవి కొంచెం మనకి చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. ఇది అర్థం చేసుకున్నందువల్ల మనకి ఏమొస్తుంది అనేటటువంటి దానికన్నా కూడా అర్థం చేసుకునే విధానంలో మనం సృష్టి క్రమాన్ని కానీ, సృష్టి ధర్మాలను కానీ, విశ్వ నిర్మాణం కానీ, సౌరమండలాల నిర్మాణం కానీ, భూగోళం కానీ, భూగోళం మీద ఉండేటటువంటి ఈ అనేక జాతులు, మానవ జాతి కానీ, మిగతా వృక్ష జంతు జాలాలు కానీ, ఈ మొత్తాన్ని అర్థం చేసుకోవడానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఏర్పడుతుందని మాత్రం మీరు అర్థం చేసుకోవాలి. వీటిని మీరు ధ్యానంలోకి మార్చుకుని అట్లా ధ్యానం చేయాలి, అట్లాంటి ఆ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళబోకండి. వీలైనంత వరకు అర్థం చేసుకోవడం కోసం మాత్రం ప్రయత్నం చేయండి. నిన్న కూర్మం గురించి చెప్తూ మాస్టర్ గారి మధ్యలో ధ్రువుడి గురించి చెప్తారు. ధ్రువుడి కథ మీకు తెలుసు కదా. ఆ చిన్నప్పుడే ఆయన తపస్సుకు వెళ్ళిపోతాడు. తపస్సుకు వెళ్ళిపోయిన తర్వాత ధ్రువుడికి తండ్రి, ఇద్దరు తల్లులు ఉంటారు. సురుచి అని చిన్న భార్య పేరు. మన ధ్రువుడి తాలూకు తండ్రికి ఇద్దరు భార్యలు ఉంటారు. సునీతి అని పెద్ద భార్య పేరు, సురుచి అని చిన్న భార్య పేరు. సునీతి అని అనేటప్పటికే మీకు మనకేం అర్థం అవ్వాలి అంటే ఆవిడ చక్కటి ప్రవర్తన కలవంటిది, సౌశీల్యవతి, సౌభాగ్యవతి, నీతివంతురాలు, చక్కటి భార్య అని. సురుచి అంటే రుచులపైన ఎక్కువ, అంటే ఇంద్రియ లౌల్యము కానీ, రుచులపైన ఎక్కువ మమకారం కానీ, ఇంద్రియాల్లోనూ మనస్సులోనూ జీవించేటటువంటిది. ఆ పేర్లు కూడా పురాణాలు అట్లాగే పెడతారు. సో ఆ పేర్లలో కూడా మనకి చాలా అర్థాలు స్ఫురిస్తూ ఉంటాయి. ఈ ధ్రువుడు సునీతి అనేటటువంటి పెద్ద భార్య కొడుకు. తర్వాత సురుచికి ఇంకో కొడుకు పుడతాడు. సో సాధారణంగా రెండో భార్య పట్ల భర్తకి కొంచెం ఎక్కువ అనురాగం ఉండడం సాధ్యమవుతుంది కాబట్టి ఆమె కూడా ఆయన పైన కొంచెం అధికారం జలాయించే లక్షణాలు కూడా సాధారణంగా ఉంటాయి. పురాణాల్లో మనం చూస్తూ ఉంటాం కదా. అట్లాగా ధ్రువుడు తన తండ్రి ఒళ్ళో కూర్చున్నప్పుడు సురుచి వచ్చి ఆ ధ్రువుడిని పక్కకి నెట్టి తన కొడుకును కూర్చోబెట్టి, మీ తండ్రి ఒడిలో కూర్చోడానికి అర్హత కావాలంటే నువ్వు నా కడుపును పుట్టుండాల్సినది, పోయి మళ్ళా ఎప్పటికైనా నీకు అర్హత రావాలంటే పోయి నారాయణుని విష్ణుమూర్తిని కోరుకో పో అని చెప్పి ఆవిడ కోపంగా అంటుంది. అన్న తర్వాత ఈ కథంతా మీరు చదువుకునే ఉంటారు, అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అన్న తర్వాత అతను ఏడుస్తూ ధ్రువుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, కోపంతో అయినా సరే నీ చిన్న తల్లి నీకు మంచి మాట చెప్పింది, నువ్వు వెళ్ళి ఆ విష్ణువునే శరణు చొచ్చునైనా ఆయన్నే ప్రార్థించు అని చెప్తుంది. ఆ చిన్న వయసులో ధ్రువుడికి అప్పుడు 5-6 సంవత్సరాల వయసు ఉంటుందేమో, ఉండి ఉండొచ్చు. ఆ చిన్న వయసులో అతనికి ఏం తెలియదు ఎక్కడికి పోవాలో. అరణ్యాల వెంట వెళ్ళి నడిచి వెళ్ళిపోతుంటున్నప్పుడు ఆయనకి అప్పుడు నారద మహర్షి కనిపించి నారాయణ మంత్రం ఉపదేశం చేసి అది కథంతా మనకి భాగవత పురాణంలో ఉంటుంది. దాన్ని మాస్టర్ గారు, అది కథ నడిచినటువంటి కథ, దాన్ని మాస్టర్ గారు ఆ కథని ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రంతో పోల్చి, అంటే ఏంటి ఈ కథలన్నీ కూడా రాసినప్పుడు నేను చాలా మాటలు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఈ కథలు రాసినప్పుడు నిజంగా ధ్రువుడు అనే పాత్ర ఉంటుంది, ధ్రువుడికి తండ్రి అనే పాత్ర ఉంటుంది, ఇద్దరు భార్యలు, ఆ పాత్రలన్నీ ఉంటాయి. కానీ ఋషులు ఏం చేశారన్నట్లయితే ఖగోళంలో జరిగేటటువంటి ఆ ఫినామినన్ ఏదైతే, ఆ నెట్వర్క్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి ఈ పాత్రల మీద సూపర్ ఇంపోజ్ చేసి ఈ కథ నడిపిస్తూ ఆ సృష్టి రహస్యాలని, ఆ ధర్మాలని ఈ పాత్రల మీద సూపర్ ఇంపోజ్ చేసి మనకి ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటారు పరోక్షంగా. అందరూ దాన్ని ఓపెన్ చేసి అన్వీల్ చేయలేరు, అన్లాక్ చేయలేరు. అది madam blavatsky లాంటి వాళ్ళు కానీ మాస్టర్ గారు లాంటి వాళ్ళు కానీ చేయగలరు. ఈ చాలా మాటలు నేను ఎక్స్ప్లెయిన్ చేసింది మళ్ళీ ఒకసారి నేను మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ధ్రువుని వృత్తాంతము మూడు వేరువేరు సౌరమండలంలో ఉన్న అతని తండ్రి ఇద్దరు తల్లుల వృత్తాంతము మనకి ధృవతారను గురించిన రహస్యాలు వెల్లడి చేస్తుంది. ఇది ఏం చెప్తున్నారు మాస్టర్, ఈ ధ్రువుడు అనేటటువంటిది పోల్ స్టార్ అంటాం కదా, ఈ ధ్రువుడు అనేటటువంటి తార అనేది ఏంటి, అదొక లోకానికి సంబంధించింది. ధ్రువుడు తండ్రి ఒక లోకానికి సంబంధించినటువంటి వాడు, ఒక కక్షికి లోకం అనేది అనుకున్నాము. ఆయన ధ్రువుడి తాలూకు ఇద్దరు తల్లులు కూడా రెండు వేరు వేరు కక్షలకు సంబంధించినటువంటి వాడు. అక్కడ ఉండే నక్షత్ర మండలాలు వాటి ప్రవర్తన ఎలా ఉంటుంది, వాటికి ఈ ధృవతారకి ఉన్న సంబంధం ఏంటి అనేటటువంటిది అది అక్కడ సూపర్ ఇంపోజ్ చేశారు ఆ స్టోరీ మీద. రహస్యాలను వెల్లడి చేస్తుంది మనకి. ధృవతారను గురించిన రహస్యాలను వెల్లడి చేస్తుంది. మహాసర్పాలైన వాసుకి ఆదిశేష సంకేతాలు, అనేక నక్షత్రాలతో కూడిన డ్రాగన్ సర్పాకార బృహన్న నక్షత్ర మండల ప్రభావాల గురించిన ఆధారాలు తెలియజేస్తుంది. ఇదే కాకుండా వాసుకి అనే ఒక పాము ఉంటుంది. కథలన్నీ కూడా భాగవతంలో మనకు ఉంటాయి. ఆదిశేషుడు అనేటటువంటి ఒక సర్పం అనేది ఉంటుంది. ఈ డ్రాగన్ అనేటటువంటి ఒక నక్షత్ర మండలం ఉంటుంది. అనేక నక్షత్రాలతో కూడినటువంటి సర్పాకారంలో ఉన్నటువంటి ఒక పెద్ద నక్షత్ర మండలం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ నక్షత్ర మండలాల ప్రభావాన్ని తెలియజేస్తారు సుమా అని చెప్తున్నారు. ఇవన్నీ భాగవత పురాణాల్లో భూమి మీద వాసుకి ఉన్నాడు, తక్షకుడు ఉంటాడు, వాసుకి ఉంటుంది, ఆదిశేషుడు ఉంటాడు. ఆదిశేషుడి మీదే ఆదిశేషుడిని తల్పంగా చేసుకుని విష్ణుమూర్తి దాని మీద శయనిస్తాడు సుమా అనే ఒక సింబాలిక్ స్టోరీ ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే భూమి మీదో లేకపోతే సముద్రంలోనో ఎక్కడో కనిపించేటటువంటి మాత్రమే కాకుండా ఆకాశంలో ఉన్న నక్షత్ర మండలాలకు సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. నక్షత్ర మండల ప్రభావంలో ఆధారం తెలియజేస్తుంది, నక్షత్ర మండలాల ప్రభావాల గురించినటువంటి ఆ సోర్స్ తెలియజేస్తుంది. డ్రాగన్ నక్షత్ర మండలము చోటుగోళంలో ఉన్న అన్ని సౌర కుటుంబాలు సామ్యం నుండి ఉండేటట్లు చూసే బాధ్యతలు వహిస్తుంది. ఈ డ్రాగన్ సర్పాకారంలో ఉన్నటువంటి నక్షత్ర మండలం చూసారా, అదేంటంటే అన్ని సౌర కుటుంబాలకి మధ్య ఒక సౌమ్యాన్ని, ఒక పాయిజ్డ్ స్టేట్ అనేది నిలబెడుతుంది సుమా అని చెప్తున్నారు. ఇప్పుడు మనకి ఏం అర్థం కావాలి? భూమి నిలబడి ఉంది, ఆ స్పేస్లో భూమి నిలబడి ఉంది. ఏ ఆధారంగా నిలబడి ఉంది భూమి? భూమి దేని మీద ఏ ఆధారంతో నిలబడి ఉంది? అన్ని గ్రహాలు స్పేస్లో వేలాడుతూనే ఉన్నాయి, వాటి కింద ఏ ఆధారం ఉంది? సూర్యుడు కూడా స్పేస్లోనే ఒక గోళంగా ఉన్నాడు, ఆయనకి ఏ ఆధారం ఉంది? నక్షత్ర మండలాలన్నీ, నక్షత్రాలన్నీ, సూర్యుడు ఒక సూర్యుడు ఒక నక్షత్రం, అన్నీ స్పేస్లో హ్యాంగ్ అవుతూనే ఉన్నాయి, అవి కింద పడిపోవట్లేదు కదా, వాటికి ఏం ఆధారం ఉంది? సో ఇవన్నీ కూడా వాటి భ్రమణం అవి చేస్తూ అవన్నీ కూడా అలాగా మహావిశ్వంలో అలా నెమ్మదిగా వాటి స్పీడ్లో సంచరిస్తూ దేన్ని ఏది కూడా గుద్దుకోకుండా, దేని దగ్గరికి ఏది వెళ్ళిపోకుండా వాటి మధ్య దూరాలు అవి మెయింటైన్ చేసుకుంటూ ఇంత అద్భుతమైనటువంటి ప్రక్రియ జరుగుతుంది అంటే ఏదో ఒక ఫినామినన్ అనేటటువంటిది ఉండాలి అక్కడ. అంటే దగ్గరగా రాకూడదు, దూరంగా వెళ్ళిపోకూడదు. అంటే ఏంటి, దగ్గరగా వస్తే ఒకదాని ఒకటి ఢీ కొట్టుకుంటాయి, దూరంగా వెళ్ళిపోయినా ఇంకో దాన్ని ఢీ కొడతాయి. సో దగ్గరగా రాకూడదు, దూరంగా వెళ్ళకూడదు. వేటి తాలూకు పరిధిలో దాన్ని రింగ్ పాస్ not అంటారు. దేని పరిధిలో అవి తిరుగుతూ ఉంటాయి కదా. ఇట్లాంటి ధర్మాన్ని నిర్వర్తించడానికి ఏదో ఒకటి ఉండాలి కదా. అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఏం చెప్తున్నారంటే ఈ డ్రాగన్ అనే నక్షత్ర మండలం ఏదైతే ఉందో ఈ స్పేస్లో ఉండేటటువంటి అన్ని సౌర కుటుంబాల మధ్య ఒక పాయిజన్ స్టేట్ని అది కల్పిస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే వేటి పరిధిలో అవి ఉండేటట్టుగా అది చేసి పెడుతుంది. అందువల్ల ఆదిశేషుడు భౌతిక ప్రపంచాన్ని భూకక్షలో ఉన్న అన్ని సౌర కుటుంబాలను మోస్తున్నట్లు వర్ణిస్తారు. మన ఆదిశేషుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఏం చేస్తాడంటే ఈ భూమికి సంబంధించినటువంటి చుట్టుపక్కల ఉన్న సౌర కుటుంబాలను చూసారా, ఆ సౌర కుటుంబాల మధ్య ఆ రకమైనటువంటి సామ్యాన్ని, లేకపోతే సామ్యాన్ని, ఆ సామ్యం అంటే పాయిజన్ స్టేట్ని ఆయన నిలబెడతారు సుమా అని చెప్తున్నారు. అట్లాగే ఈ స్పేస్లో మనకు కనిపించేటటువంటి ఆకాశంలో, ఈ మహాకాశంలో, ఈ చోట్లో ఎన్ని ధర్మాలు పనిచేస్తుంటాయో అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
అందుకే Djwal Khul మహర్షి ఏం చెప్తారంటే సోషిక్ అస్ట్రాలజీలో మరీ మరీ మన సౌర కుటుంబం దాటి ఇంకా పైకి ఇంకా పైకి వెళ్ళిపోతే అర్థం చేసుకునేంత, దాన్ని పట్టుకునేంత కాదు, మన మనస్సు పట్టుకోలేదు కాబట్టి మన సౌర కుటుంబం దగ్గర ఆగుదాం సుమా అని చెప్తారు. మాస్టర్ గారు ఏమో కొంచెం ఆయన కూడా చెప్తారు, ఆయన కూడా సప్తఋషి మండలాలు, కృత్తికా మండలాలు ఆయన కూడా చెప్తారు, ధృవతార చెప్తారు. కొంచెం మన సౌర కుటుంబం దాటి బయట సౌర కుటుంబం దాకా ఆయన కూడా చెప్తారు. మాస్టర్ గారు ఏం చేస్తారంటే వాటిని తీసుకొచ్చి bhagavatham లో ఉండే కథలకి సమన్వయం చెప్తున్నారు. భూభ్రమణానికి వీలుగా ఉత్తర దక్షిణ ధ్రువాలు కలుపుతూ ఒక అక్షం ఉన్నట్లే మనకు కనిపించే ఈ చోటుగోళానికి కూడా ఒక పెద్ద అక్షం ఉన్నది. ఈ అక్షమును మొదట మొత్తము చోటుగోళమే నివాసమైన విరాట్ పురుషుని వెన్నుముకగా వర్ణిస్తారు. ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు చూడండి మాస్టర్ గారు. నార్త్ అండ్ సౌత్ పోల్ని కలుపుతూ ఒక అక్షం యాక్సిస్ ఉన్నట్టే. భూమి మీద నార్త్ పోల్ సౌత్ పోల్ ఉంది కదా, నార్త్ పోల్ నుంచి సౌత్ పోల్కి ఒక లైన్ గీసుకుంటే అది అక్షము యాక్సిస్ అంటాం మనం. ఉన్నట్టే ఈ చోటు గోళానికి కూడా, అంటే మన భూమి అంతా గోళంగా తీసుకుంటే north pole and south pole కలిపే అక్షం ఏదైతే ఉన్నదో అలాగా ఈ చోటు అనేది ఒక గోళంగా తీసుకుంటే ఒక పెద్ద అక్షం ఉందట. ఏంటంటే ఈ అక్షమును మొత్తము చోటు గోళమే నివాసమైన విరాట్ పురుషుని వెనుముకగా వర్ణిస్తారు. ఈ పెద్ద అక్షం ఈ మూల నుంచి ఆ మూల దాకా ఉంది. ఈ పెద్ద అక్షరం ఏంటంటే ఈ చోటు గోళాన్ని మొత్తాన్ని విరాట్ పురుషుడిగా మనం తీసుకుంటే ఆ విరాట్ పురుషుడి తాలూకు వెన్నెముకగా ఆ చోటు గోళం తాలూకు ఈ పోల్ నుంచి ఆ పోల్ దాకా ఉన్నటువంటి ఆ రేఖ అక్షం ఉంది, అది విరాట్ పురుషుడి తాలూకు వెన్నుముకగా తీసుకోవాల్సి అని చెప్తున్నారు. ఇలాంటి చోటకు వెళ్ళేటప్పటికే మనకు కొన్ని ధ్యాన ప్రక్రియలు పెద్దవాళ్ళు చెప్తారు. ఆ ధ్యాన ప్రక్రియలు మనం చేయవచ్చా, చేయకూడదా, చేయగలమా, చేయలేమా, చెప్పొచ్చా, చెప్పకూడదా అనేటటువంటిది అది ఏ గురువు అయితే మనకి ఈ శాస్త్రాన్ని ఉపదేశం చేశారో అంటే మాస్టర్ గారు అన్నమాట చేశారో వాళ్ళ తాలూకు అనుగ్రహంతో కానీ, వాళ్ళ సంకల్పంతో కానీ, వాళ్ళ ఆదేశంతో కానీ మనం ఈ ధ్యానాల్లోకి వెళ్ళడానికి మనకి అవకాశం లభిస్తున్నది. అయితే భూగోళం వరకు ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువం దాకా ఉన్న అక్షం ఏదైతే ఉన్నదో దాన్ని మన శిరస్సు అంటే మనకి నార్త్ పోల్ అంటాము. వెనుముక చివరి భాగం ఏదైతే ఉందో మూలాధారం సౌత్ పోల్ అంటాము. నా సౌత్ పోల్ నుంచి నార్త్ పోల్ వరకు మన వెనుముక ఉంటుంది కదా, ఆ వెనుముకే భూగోళం తాలూకు నార్త్ పోల్ సౌత్ పోల్కి మధ్య ఉన్నటువంటి ఆ యాక్సిస్ ఏదైతే ఉందో దానికి నేను మన శిరోస్థానం ఏదైతే ఉన్నదో, శిరస్సు ఏదైతే ఉందో సహస్రారం దగ్గర నుంచి వెనుముక చివరి దాకా ఉన్నటువంటి వెనుముకకి అనే అక్షరానికి సంబంధం ఉంది సుమా అని చెప్తారు. నార్త్ పోల్ సౌత్ పోల్ అని చెప్తారు. దాన్ని మనం భూగోళ మొత్తానికి ఒక నార్త్ పోల్ సౌత్ పోల్ ఒక అక్షంగా అనుకుంటున్నప్పుడు మనలో ఉన్నటువంటి ఈ రెండు పోల్స్ కూడా అక్షంగా అనుకుని భూగోళానికి మనకి మధ్య ఒక న్యాస విద్యని మనం ఏర్పాటు చేసుకుని ధ్యానం చేయమనేటటువంటిది ఒక విధానం ఉంది. అది మాస్టర్ గారి తాలూకు the various meditations అనే లెక్చర్ ఉంటుంది. ఏ వాల్యూమ్లో ఉందో నాకు గుర్తులేదు. సైన్స్ ఆఫ్ యోగా అనే బుక్లో మనం కంపేర్ చేసాం కదా, ఆ బుక్లో ఉందనుకుంటాను. వేరియస్ మెథడ్స్ ఆఫ్ మెడిటేషన్స్ అనేది ఒక చాప్టర్ ఉంటుంది మాస్టర్ గారు. ఏ వాల్యూమ్లో ఉందో నాకు గుర్తులేదు. ఆ వాల్యూమ్లో మాస్టర్ గారు ఈ మెడిటేషన్ ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు ఒప్పుకున్నటువంటి వాళ్ళు ఆ మెడిటేషన్ చేసుకోవచ్చు. ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని మెడిటేషన్ స్కూల్స్ అంటే పెద్ద పెద్ద వాటిలో అంటే ఇలాంటి రహస్యార్థాలు, సంకేతార్థాలు, న్యాస విద్యకు సంబంధించినటువంటి ఆ మెడిటేషన్స్ డీల్ చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ మెడిటేషన్స్ చేస్తుంటారు. మీరు కూడా ఆ మెడిటేషన్ కావాల్సి చదువుకుని చేసుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.